Feel a little strange.
కత్తిని ఎలా తిప్పుతుందో చూశారుగా! ప్రొఫెషనల్స్ మాత్రమే ఇలా చేయగలరు. నిజానికి కత్తిసాము అనేది ప్రాచీనమైన విద్య. కత్తిసాము విన్యాసాలు జానపద, పౌరాణిక చిత్రాల్లో మాత్రమే మనం చూస్తుంటాం. కత్తిసాము అనగానే మనకు మొదట గుర్తొచ్చేది కత్తి కాంతారావు. జానపద చిత్రాల్లోని ఆయన కత్తి యుద్ధం నాడు తెలుగునాట సరికొత్త ప్రభంజనాన్ని సృష్టించింది. అలాంటి కత్తి కాంతారావు వారసత్వాన్ని కొనసాగిస్తూ జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రదర్శన కనబరుస్తూ అబ్బురపరుస్తోంది ఓ బాలిక. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గుడిబండలో పంతొమ్మిది వందల ఇరవై మూడు నవంబర్ పదహారున కాంతారావు జన్మించారు. ఇదే గ్రామానికి చెందిన ఓ చిన్నారి కత్తిపట్టి జాతీయ స్థాయిలో ఫెన్సింగ్ క్రీడలో రాణిస్తోంది. గుడిబండకు చెందిన వెంకటేశ్వర్లు హైదరాబాద్లో హోంగార్డుగా ఉద్యోగం చేస్తున్నాడు. వెంకటేశ్వర్లకు కూడా కత్తిసామంటే ఎంతో ఇష్టం. కుటుంబ ఆర్థిక పరిస్థితులు సహకరించక కత్తిసాము విద్యను పూర్తిగా నేర్చుకోలేకపోయారు. వెంకటేశ్వర్లు కూతురు చరితశ్రీ తొమ్మిదో తరగతి చదువుతోంది. చరితశ్రీకి చిన్నతనం నుంచే కత్తిసామంటే ఇష్టం. తన తండ్రి నుంచి ప్రేరణ పొందిన చరితశ్రీ రెండేళ్లుగా ఫెన్సింగ్లో ట్రైనింగ్ తీసుకుంటోంది. పాఠశాల స్థాయిలో అనేక పోటీల్లో పాల్గొంది. తన ఫెన్సింగ్ విన్యాసాలతో చరితశ్రీ అందరినీ అబ్బురపరుస్తోంది. ఏపీలోని రాజమండ్రిలో జరిగిన జాతీయ స్థాయి ఫెన్సింగ్ అసోసియేషన్ పోటీలకు తెలంగాణ తరపున పాల్గొని కాంస్య పతకాన్ని సొంతం చేసుకుంది. జమ్మూ కాశ్మీర్లో జరిగిన అరవై ఎనిమిదవ అండర్ ఫోర్టీన్ జాతీయ స్థాయి పాఠశాల పోటీలకు రాష్ట్రం తరపున అవకాశం దక్కించుకుంది. డిసెంబర్లో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో మరోసారి సత్తా చాటేందుకు తీవ్రంగా శ్రమిస్తోంది. తన తండ్రి కలను సాకారం చేయటానికి కత్తిపట్టిన చిన్నారి జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రదర్శన కనబరుస్తూ రాష్ట్రం తరపున పాల్గొని అవార్డులు సొంతం చేసుకుంది. జాతీయ స్థాయి పతకాల పంట పండించి అంతర్జాతీయ స్థాయిలో అడుగుపెట్టేందుకు కసరత్తు చేస్తోంది. తన గ్రామానికి చెందిన జానపద సినీ హీరో కత్తి కాంతారావు స్ఫూర్తితోనే ఈ క్రీడలో రాణిస్తున్నానని చెబుతోంది. ఎప్పటికైనా దేశం తరపున ప్రాతినిధ్యం వహిస్తానని ఎంతో నమ్మకంగా ఉంది ఈ చిన్నారి.